సమయం ఇది, సమాధాన సమయం, సమాధాన సమయం.
మన జీవితాల్లో భయపెట్టే మనుషులు, భయపెట్టే పరిస్థితులు ఉన్నాయి. కానీ ధైర్యపరిచేవారు కరువైపోయారు. ఎప్పుడు భయపెడుతూ మన దగ్గర లాభం పొందుకోవాలి అనే ఆలోచనలు ఉన్నవారు ఉన్నారు. కానీ మన జీవితాల్లో దేవుడికి బహుప్రియుడుగా ఉండి భయపడకుము, నీకు శుభమవును గాక, ధైర్యము తెచ్చుకోము అని ప్రోత్సహించే క్రీస్తు అతి పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు శుభాశిష్యులు. బాగున్నారు కదా? మరొక మాసంలో అడుగుపెట్టాము, ఒక రోజు కూడా అయిపోయింది మన జీవితాల్లో. దేవుడు ఇంత గొప్ప రీతిలో కాచి కాపాడుతున్నందుకు దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. ఇంత గొప్ప అవకాశంలో ఇంత గొప్ప సత్యాన్ని ఈ కుటుంబం మిస్టర్ అండ్ మిస్సెస్ దేవదాస్ గారు, ప్రభావతి గారు, వారి ఆత్మకూరు నంద్యాల వాసవులు, వారు తెలుసుకొని సర్వలోకం తెలుసుకోవాలని వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించిన విధానాన్ని బట్టి దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, దేవదాస్ గారిని ప్రభావతి గారిని మీ పాదాల దగ్గర తీసుకొని వస్తున్నాం. వారికి ఇచ్చిన సంతానం ప్రభా, కుమార్తె కీర్తి సుజనా కొరకై, మరొక కుమార్తె దీప్తి సుజనా గారి కొరకై, కుమారుడు స్టీఫెన్ పాల్ కొరకై, వారి బిడ్డల యొక్క చదువులు, ఆరోగ్యాలు ప్రభా, అదేవిధంగా కుటుంబం యొక్క ఆర్థిక స్థిరత్వం కొరకై, కుటుంబం ప్రాముఖ్యంగా ప్రభా ఆత్మీయ ఎదుగుదల కొరకే ప్రార్థించమన్నారు. ఈ కుటుంబాన్ని నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించండి. కుటుంబంలో ఉన్న ప్రతి ప్రార్థన అవసరతని మీరు నెరవేర్చి బలపరిచి దీవించమని మేము వేడుకుంటున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానం, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నీవు బహుప్రియుడవు, భయపడకుము, నీకు శుభమవునుగాక, ధైర్యం తెచ్చుకొమ్ము. దానియేలు గ్రంథం 10వ అధ్యాయం 18, 19 వచనాలు. ఆజ్ఞ, చెడ్డదానిని పలకకుండా తన నాలుకను, కపట మాటలను చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. ప్రభా పేతురు గారు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 10వ వచనం సూక్తి, ప్రభు ఒక మంచి కార్యాన్ని ప్రారంభించి దానిని పూర్తి చేయకుండా వదిలిపెట్టడు అనే విషయం తెలుసుకోవడం ఓదార్పునిస్తుంది. It is a comforting thing to know that the Lord will not begin the good work without also finishing it. తండ్రి, సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని, ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాల్లో మీరు నెరవేర్చి బలపరిచి దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఒక సర్వే పరంగా చూస్తే 94% మంది ఆదివారం చెప్పిన వాక్యం బుధవారానికి మర్చిపోతారంట. ఎంత శాతం మంది? 94% మంది ఆదివారం చెప్పిన వాక్యం బుధవారానికి మర్చిపోతారంట. ఎందుకనంటే మనం ఆ మాటను తీసుకొని వెళ్ళట్లేదు, మన హృదయాల్లో భద్రపరచుకొని మనం జీవించాం. బ్రదర్ ఎన్నని గుర్తుపెట్టుకోవాలి? ఎస్, కానీ ఒక మాట, ఒక వాక్యం మన జీవితాల్లో ఉంటుంది. ఒక మాట, ఒక వాక్యం మన జీవితాల్లో ఉండిపోతుంది. అది ఎప్పటికైనా మనల్ని బలపరిచే విధంగా ఉంటుంది అనేది ఆలోచించాలి. ఒక ప్రధాని విశ్వాసి కాదు, యూదా వ్యక్తి కాదు, ఆయన జీవితంలో ఆయనకి ఏది కూడా తెలియదు. కేవలం మనుషుల్ని నమ్ముకొని ఆయన దగ్గర ఏది మోసపోతుంటే యెహోవాని ఆశ్రయించాడు. అక్కడ యేసయ్య చెప్పిన మాట విని ఆయన అక్కడికి వెళ్ళాడు. ఈరోజు మన జీవితాలు ఆలోచించాలి. ఆదివారం విన్న వాక్యము మనం మర్చిపోతున్నాం, కానీ ఈ వచ్చే ఆదివారం వేసుకున్న చీర కట్టుకొని వస్తారా? కట్టుకున్న చీర కట్టుకొని వస్తారా? వేసుకున్న బట్టలు మళ్ళీ వస్తామా ఆదివారానికి? రామే. తిన్న కూర మళ్ళీ తింటామా? కానీ ఎందుకు మన జీవితాల్లో వాక్యాన్ని ఎందుకు మనం అంత చులకనగా మనం తీసుకుంటున్నాం అనేది ఆలోచించాలి. మా యేసు అనుచరుల పత్రికలో నేను 2 భాగాలు రాసిన. ఎందుకు బైబిల్ పరిశుద్ధ గ్రంథము అనేది బాహ్యంగా ఉన్న ఆధారాలు కానీ అంతరంగంగా ఉన్న ఆధారాల గురించి నేను రాశాను. దాంట్లో గమనిస్తే, అంతరంగంగా ఉన్న ఆధారాలు గమనిస్తే మోర్ దెన్ 40% మందిగా పైగా, 40 మంది ప్రవక్తలు, 40 మందికి పైగా ఉన్న వ్యక్తులు ఈ పరిశుద్ధ గ్రంథాన్ని రచించారు. పరిశుద్ధ గ్రంథం 40 మంది కంటే ఎక్కువ మంది ఈ పరిశుద్ధ గ్రంథాన్ని రచించినప్పుడు మీరు గమనించాలి, రచించింది ఒకరైతే రచయిత వేరు. రచించింది అనగా రాసింది ఒకరు, కానీ రాయించింది జీవం కలిగిన దేవుడు అనేది గమనించాలి. ఈ బైబిల్ అంతట్లో ఒకేటి మనకు నేర్పించేది ఏంటిదనగా దేవుని ప్రేమ. దీనికి ఉన్నంత సారాంశాన్ని మనం గమనిస్తే అది దేవుని యొక్క ప్రేమ. దేవుడు ఏ విధంగా మనల్ని విమోచిస్తారు అనేదే తప్ప ఇంకా ఈ బైబిల్లో ఈ 40 మందికి పైగా రాసిన వారు ఎవ్వరు కూడా ఇంకొక మాట దాని మీద రాయలేదు. ఈరోజు మన జీవితాలు ఆలోచించాలి. ఇది పరిశుద్ధ గ్రంథం ఎందుకనగా పరిశుద్ధాత్మ దేవుడి ద్వారా ప్రేరేపింపబడి రాసిన గ్రంథం ఇది. ఆ పరిశుద్ధాత్మ దేవుడి ప్రేరేపణ ద్వారా రాసిన గ్రంథంలో సమస్తము 40 మంది పైగా రాసిన వారందరూ ఒకే మాట మీద ఉన్నారు. ఏంటిదనగా దేవుని ప్రేమ, దేవుని యొక్క విమోచన మీదనే మాట రాయబడింది. ఈరోజు మన జీవితాలు ఇంత పరిశుద్ధమైన వాక్యాన్ని మనకు దేవుడు అనుగ్రహించినప్పుడు మన జీవితాల్లో ఆయన మాటని ఎందుకు మనం పట్టుకొని మనం తీసుకొని వెళ్ళలేకపోతున్నాం అనేది ఒక్కసారి ఆలోచించి, we have to think.
మనం ఒక్కసారి ఆలోచించాలి. ఇది జీవం కలిగిన వాక్యమే, ఇది జీవితాలను మార్చగలిగిన వాక్యమే, ఇది మనుషులని మనస్తత్వాలని పరిస్థితులను మార్చగలిగిన వాక్యమే. మనుషులు చేయిదాటిపోయినప్పుడు ఈ వాక్యం ఎంతోమందిని మార్చగలిగిన వాక్యమే. అయినప్పటికీ మన జీవితాల్లో దీనికి ఎంతగా మనం విలువ ఇస్తున్నాం, ఎంతగా ఈ మాటను పట్టుకొని మన జీవితాల్లో వెళ్తున్నాం అనేది ఆలోచించాలి. Every book can inform, the only book in the Bible which can transform is Bible అనేది మన జీవితాల్లో గమనించాలి. ప్రతి బుక్ మనకి ఏదో ఒక సమాచారం ఇస్తుంది, కానీ ఈ పరిశుద్ధ గ్రంథం ఒక్కటే మనుషులను మార్చే గ్రంథంగా ఉంది అనేది మన జీవితాల్లో గమనించాలి. ఈరోజు నీ నా జీవితాల్లో ఆలోచించాలి. ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న మాట మనం పట్టుకొని తీసుకొని వెళ్ళాలి. ఆ పట్టుకొని తీసుకొని వెళ్తేనే యెహోవాని ఆశ్రయించుట మేలు. యెహోవాలో ఉన్న గొప్పతనాన్ని, యెహోవాలో ఉన్న ఆ మాధుర్యాన్ని, యెహోవాలో ఉన్న అద్భుతాన్ని, యెహోవాలో ఉన్న వాగ్దానపు నెరవేర్పుని మన జీవితాల్లో మనం అనుభవించగలుగుతాం అనేది మనము ఆలోచించాలి. ఆయన చెప్పినట్టు మన జీవితాల్లో చేస్తేనే తప్ప అద్భుతాలు మన జీవితాల్లో మనం చూడలేము అనేది మనం గమనించాలి. కాబట్టి ఇక్కడ ఒక తల్లి యెహోవాను ఆశ్రయించింది, ఒక ప్రధాని యెహోవాని ఆశ్రయం. నాతో పాటు లూకా సువార్త 23వ అధ్యాయం, లూకా సువార్త 23వ అధ్యాయం 40వ వచనం.
అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే. మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాముగాని ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి.
ఈయన ఏ తప్పిదమో చేయలేదు. ఇది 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 మనం ఎప్పుడు విన్నాం ఈ మాటలు చెప్పండి? ఈ మాట ఎప్పుడు విన్నాం చెప్పండి? Good Friday. Good Friday తర్వాత ఎప్పుడు వింటాం? మళ్ళీ గుడ్ ఫ్రైడేకే వింటాం మనం. మళ్ళీ గుడ్ ఫ్రైడేకే మనం వినేది. ఇక్కడ మనం గమనిస్తే ఇద్దరు దొంగలు ఉన్నారు. ఇద్దరు దొంగలు ఏం చేస్తున్నారు? యేసయ్యని ఏం చేస్తున్నారు? హేళన చేస్తారు. ఇద్దరికిద్దరు చూడండి, మత్తయి సువార్త 27వ అధ్యాయం 44వ వచనం.
ఆయనతో కూడా సిలువ వేయబడిన బందిపోటు
బందిపోటు దొంగలను అలాగే ఆయనను ఎంతమంది నిందించారు యేసయ్యని?
దొంగలను అలాగే ఆయనను నిందించిరి.
ఇద్దరు దొంగలు యేసయ్యని నింది. ఏమి మారిందని అక్కడ, ఏమి మారిందని సడన్గా ఒక దొంగ మనసు మారిపోయింది. ఇదైతే మనకి న్యాయమే, కానీ ఆయనకిది అన్యాయం, అది నదికి సరైనది కాదు. ఏమి మారిందని ఒక దొంగ అక్కడ ఇద్దరు కలిసి యేసయ్యను అవమానిస్తున్నారు, ఇద్దరు కలిసి యేసయ్యని హేళన చేస్తున్నారు, ఇద్దరు కలిసి యేసయ్యని ఎంతగానో ఆయన హింసింపబడుతుంటే నవ్వుతున్నారు, అన్నీ చేస్తున్నారు. సడన్గా ఒక పరిస్థితి ఏర్పాటు పడింది. ఆ పరిస్థితుల్లో మీరు గమనిస్తే ఒక దొంగ హృదయము మారిపోయింది. ఎందుకు అనేది ఒక్కసారి ఆలోచించాలి.
ఒక దగ్గరేమో ఒక తల్లి కొరత వచ్చినప్పుడు యేసయ్యను ఆశ్రయించగా ఆ కొరత సమృద్ధిగా మారింది. ఒక దగ్గర ఒక ప్రధాని కుమారుడు మరణించే పరిస్థితులు ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళే వరకు ఆ ప్రధాని కుమారుడు స్వస్థపరచబడ్డాడు. కానీ ఇక్కడికి వచ్చే వరకు మనం గమనిస్తే ఇద్దరు బందిపోటు దొంగలు, ఆ దొంగల జీవితాల్లో ఏమి మారిపోయిందని సడన్గా ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని గద్దిస్తున్నాడు, ఇంకొక వ్యక్తిని గద్దిస్తున్నాడు. ఏంటిది, నువ్వు ఎందుకు ఈ విధంగా మాట్లాడుతున్నావు? మనకైతే ఇది కరెక్టే. ఆ ముగ్గురు ఒకటే శిక్షలో ఉన్నారు, మరణ శిక్షలోనే ఉన్నారు. ముగ్గురికి ముగ్గురు మరణ శిక్ష అనుభవించే పరిస్థితుల్లో ఉన్నప్పుడు what changed in that moment? కొద్ది క్షణాలలో అయితే మరణించే పరిస్థితి, ఇంకా సమయం ఆసనమైపోయింది, ఇంకా వారు మరణించే పరిస్థితులు ఉన్నారు, సిలువపై ఉన్నారు. ఆ సిలువపై సంభాషణలో ఒక వ్యక్తి అంటున్న మాట what changed అనేది ఒక్కసారి మనం ఆలోచించాలి. ఇక్కడ మనం గమనిస్తే ఆ బందిపోటు ఇద్దరు దొంగలు లో కిందున్న వారందరూ మాట్లాడుకుంటున్నారు. అమ్మ చూడండి, 32వ వచనం చూడండి.
మరి ఇద్దరు ఆయనతో కూడా చంపబడుటకు తేబడిరి. వారు నేరము చేసిన వారు. వారు కపాలమనబడిన స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపున ఒకనిని, ఎడమ వైపున ఒకనిని, ఆ నేరస్తులను ఆయనతో కూడా సిలువ వేసిరి. యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను.
చెప్పాను.
వారు
ఎక్కడున్నారు ఇద్దరు? ఇటువైపు అటువైపు. మీరు మత్తయి సువార్తలో మీరు గమనిస్తే ఆ కింద నుంచి ఉన్న వ్యక్తులు యేసయ్యని హేళన చేస్తున్నారు. ఏమని హేళన చేస్తున్నారు? నువ్వు మందిరాన్ని కూలగొట్టి 3 రోజుల్లో కడతానన్నావు కదా, నువ్వు అనేకుల్ని రక్షించావు, ఈరోజు నిన్ను నువ్వు ఎందుకు రక్షించుకోలేకపోతున్నావు? నువ్వు ఇది చేస్తానన్నావు, నువ్వు అది చేస్తానన్నావు, ఏమైపోయింది ఇప్పుడు, నువ్వు ఏది చెయ్యట్లేదు ఎందుకని చెప్పి కిందున్న వారందరూ మాట్లాడుతున్న సమయంలో మీరు ఆలోచించాలి. కిందున్న అనగా లోకంలో ఉన్న వారందరూ మాట్లాడుతున్న సమయంలో ఈ ఇద్దరు దొంగలు లోకము మాటలు విని లోకపు మాటలే వారు మాట్లాడుతున్నారు. లోకంలో మాట్లాడుతున్న మాటలు విని వారిద్దరు లోకపు మాటలు ఇద్దరు దొంగలు మాట్లాడుతున్నారు. కానీ ఆ ఇద్దరు దొంగలు యేసు ప్రభువారి మాట ఒకటి విన్నారు. ఆ ఇద్దరు దొంగలు ఏం చేశారు? యేసు ప్రభువారు పలికిన మాట ఒకటి విన్నారు. ఏంటిది అది? చదవండమ్మా. తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరు వెరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పు. ఈ ఒక్క మాట మీరు ఆలోచించాలి. ఒకే ఒక మాట, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరికి తెలియదు కనుక వీరిని క్షమించండి అని ఒక్క మాట ఒక దొంగ హృదయాన్ని మార్చింది. ఒక దొంగ హృదయాన్ని మార్చింది. ఏమి జరిగింది ఆ దొంగ జీవితంలో? కిందున్న వారంతా హేళన చేస్తున్నారు, కిందున్న వారంతా నవ్వుతున్నారు, కిందున్న వారు ఆయన చేసిన అద్భుతాల గురించి చులకనగా మాట్లాడే పరిస్థితులు ఉన్నారు. కానీ ఎప్పుడైతే అవి చెవు నుంచి తీసి యేసయ్య మాట దొంగ విన్నాడో ఆయన జీవితం ఆ రోజు మారిపోయింది. ఈరోజు ఇక్కడ ఉన్నవారు మన జీవితాల్లో ఆలోచించాలి.
నీ నా జీవితాల్లో లోకం మాట విన్నంత వరకు, లోకాచారాలు మనం అనుసరిస్తున్నంత వరకు మన జీవితాలు ఎప్పుడు కూడా బాగుపడవు. మన జీవితాలు ఎప్పుడు కూడా బాగుపడవు. మీరు గమనించాలి, లోకం మాట వినకూడదు. వైవాహిక జీవితంలో లోకం మాట రాకూడదు. మన విశ్వాస జీవితంలో లోకం మాట రాకూడదు. మన సెటిల్మెంట్ విషయాలలో కానీ ఏ విషయాలలో కానీ లోకపు మాట మనం వినకుండా మనం జీవించాలనేది ఆలోచించాలి. ఇద్దరు దొంగలు లోకపు మాట విన్నారు, కానీ ఒక దొంగ యేసు ప్రభు వారి మాట విన్నాడు. ఈ యొక్క దొంగ యేసు ప్రభు వారి మాట విన్నప్పుడు ఆ దొంగ హృదయంలో పశ్చాత్తాపం కలిగింది. ఆ దొంగ హృదయంలో పశ్చాత్తాపం కలిగి ఆ దొంగ ఇంకొక దొంగను గద్దిస్తున్నాడు. ఆయన అంటున్న మాట ఏంటిదనగా, మనకైతే ఇది న్యాయమే, ఇతనికి ఇది న్యాయము కాదు, ఇది న్యాయము కాదు అనే మాట. One line, one line from the mouth of Jesus, one line, ఒకే ఒక మాట ఒక దొంగ జీవితాన్ని మార్చింది. ఈరోజు మనం ఎన్ని ప్రసంగాలు వింటున్నాం, ఎంతమంది ప్రసంగాలు మనం వింటున్నాం. ఈరోజు మన జీవితాల్లో పరిశుద్ధ గ్రంథం అనేది మన జీవితాల్లో ఉన్నప్పుడు ఎంత మార్పు మన జీవితాల్లో వచ్చింది అనేది ఆలోచించాలి. ఒక తల్లి చెప్పింది పరిచారకులకి, చెప్పినట్టు వారు చేశారు. ఒక ప్రధాని దేవుని మాటను తీసుకొని వెళ్ళాడు. ఇక్కడ ఒక దొంగ యేసయ్య పలికిన మాటని ఆయన విన్నాడు. ఆయన దగ్గర ఏ బైబిల్ లేదండి. ఈయన చెప్పేది రైటేనా, లేకపోతే ఆయన ఏ డాక్టరీన్ లేదు, లేకపోతే ఏ సంఘానికి వెళ్ళలేదు, లేకపోతే ఏ చర్చికి వెళ్ళలేదు, లేకపోతే ఏ థియాలజీలు కానీ ఏమి చేయలేదు. యేసయ్య పలికిన ఒకే ఒక మాట విన్నాడు, ఆయన హృదయాన్ని ఆయన మార్చుకున్నాడు. ఈరోజు మన జీవితాల్లో ఆలోచించాలి. క్రైస్తవులుగా మనం బ్రతుకుతున్నాం, క్రైస్తవులుగా మనం బ్రతుకుతున్నాం. జీవం కలిగిన దేవుడు అనే మాట మనం చెప్తున్నాం. నిజమైన దేవుడు ఆయన అని చెప్పుకుంటున్నాం. ఆయన వినే దేవుడు, ఆయన మాట్లాడే దేవుడు, ఆయన స్పందించే దేవుడు అని మనం వింటున్నాం. ఇవన్నీ మనకు తెలిసినప్పటికీ కూడా ఏది మన జీవితాల్లో హృదయ మార్పు అనేది ఆలోచించాలి. ఎందుకు ఈ ఉపవాస ఉజ్జీవ కూడికలు ఎందుకు ఉజ్జీవం మన జీవితాల్లో రావాలి? దేని కొరకు మన ఉజ్జీవం రావాలి? మన జీవితాలు మార్పు కోసం మన జీవితాలు మార్చబడాలి. ఒక దొంగ దగ్గర సమయం లేదండి, ఆయన దగ్గర సమయం లేదు. ఆయన నమ్మాలా నమ్మకూడదా అనే సమయం అతని దగ్గర లేదు. ఎందుకంటే కొద్ది కొద్ది క్షణాలైతే ఆయన చనిపోయే పరిస్థితి. ఆయన సిలువపై వేలాడుతూ ఉన్నారు. కానీ మధ్యలో యేసు ప్రభు వారు ఉన్నారు. మధ్యలో యేసు ప్రభు వారు ఉన్నారు. ఆ మధ్యలో యేసు ప్రభు వారు యేసయ్య పలికిన మాట ఆయన హృదయాన్ని మార్చినప్పుడు ఆయన అన్న మాట మీరు గమనించండి. అమ్మ చదువు. నీవు నీ రాజ్యములో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం. ఒక దొంగకి యేసయ్యకి రాజ్యం ఉందని ఎలా తెలుసు? ఆ దొంగ ఏమి చూశాడు యేసయ్యలో? సిలువపై ఉన్న దొంగ సిలువపై ఉన్న యేసయ్యలో ఏమి చూశాడు?
బంగారు కిరీటం, మంచి బట్టలు, లేకపోతే అక్కడ సైన్యము, గుర్రాలు, రథాలు ఏమీ చూడలేదు. బైబిల్ తిప్పేద్దాం, ఈయన గురించి తెలుసుకుందాం, జ్ఞానులకు కలిగిన అవకాశం ఇతనికి కలగలేదు. ఆయన సిల్వపై ఉన్నాడు. దొంగ వినుండొచ్చు, యేసు అని తిరుగుతున్నాడు అంటే అద్భుతాలు చేస్తాడు, ఆయన చెప్పే వాక్యం అద్భుతంగా ఉంటుంది, ఆయన అద్భుతమైన వాక్యం చెప్తాడని వినుండొచ్చు. దొంగలకు అవన్నీ పట్టిలేదు. ఎందుకంటే ఎప్పుడైతే మనుషుల మాట వారు వింటూ వచ్చారు, వారు హేళన చేస్తూ వచ్చారు. కానీ దేవుడు మాట వినగానే ఒక దొంగ హృదయంలో మార్పు వచ్చినప్పుడు ఆయన దొంగ అంటున్న మాట, నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం. What did he see? అతను ఏమి చూశాడు? ఆయన బంగారు కిరీటాన్ని చూడలేదు, ఆయన యేసయ్య వస్త్రాధరణ చూడలేదు, ఆయన ఏది చూడలేదు, ఆయన ఏ అద్భుతం కూడా చూడలేదు, ఏ ఆశ్చర్యకారం చూడలేదు. లేకపోతే ఆయన చెప్పిన వాక్యం, ఆయన నోటి ద్వారా వచ్చిన వాక్యం డైరెక్ట్గా కూడా ఆ దొంగ వినలేదు. కానీ ఆయన పలికిన ఒకే మాట ఆ దొంగ విన్నాడు. ఆ దొంగ ఎప్పుడైతే పశ్చాత్తాపడ్డాడో ఆయన యెహోవాని ఆశ్రయించాడు. ఆయన మనుషుల్ని నమ్ముకోలేదు, కిందున్న చెప్తున్న వారి మాట నమ్మలేదు. ఆయన కిందున్న వారు చెప్తున్న మాటలంతా చెప్పే వరకు యేసయ్య ఆయనకి అర్థం కాలేదు. యేసయ్య గురించి ఆయన అర్థం చేసుకోవాలనే ఆలోచన కూడా రాలేదు. కానీ ఎప్పుడైతే మనుషులని నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలని ఆయన గ్రహించాడో, ఒకే ఒక మాట ఆయన్ని ఎప్పుడైతే ఆయన యెహోవాని ఆశ్రయించాడో, ఒక దొంగ పశ్చాత్తాపబడి యేసయ్య అన్న మాట, నేడు నువ్వు నాతో కూడా పరదేశిలో ఉండుదు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు మన జీవితాలు ఆలోచించండి. ఒక తల్లి దేవుణ్ణి ఆశ్రయించింది, ఒక ప్రధాని దేవుణ్ణి ఆశ్రయించింది, ఒక దొంగ దేవుణ్ణి ఆశ్రయించింది. ఎవ్వరు నిరాశపడలేదు. దేవుని నామానికి మహిమ కలుగును. ఎవ్వరు నిరాశపడలేదు. మీరు ఆలోచించాలి, ఎవ్వరు నిరాశపడలేదు. మనుషుల్ని నమ్ముకున్న వారంతా నిరాశపడ్డారు. మనుషుల్ని నమ్ముకున్న వారంతా నిరాశపడ్డారు. మనుషుల్ని నమ్ముకున్న వారు మోసపోయి ఉండొచ్చు. మనుషుల్ని నమ్ముకున్న వారంతా ఇంకా అయిపోయిందిలే అనుకునే పరిస్థితులు వచ్చి ఉండొచ్చు. కానీ ఆ దొంగ జీవితం అప్పుడే ప్రారంభమైంది. ఆ దొంగ జీవితం అప్పుడే ప్రారంభమైంది. అతని దగ్గర సమయం లేదు. అందుకే పౌలు మహాభక్తుడు అన్నమాట, ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం, ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం అని పౌలు మహాభక్తుడు అన్న మాట రీతిలో మనం ఇక్కడ గమనిస్తే, when he didn't have the time, he didn't have the time and he took the opportunity of the time. He grabbed the opportunity what he had. ఆయన దగ్గర ఉన్న అవకాశాన్ని ఆయన సద్వినియోగం చేసుకొని, యేసు నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం.
ఆయన ముళ్ళ కిరీటాన్ని చూశాడు. యేసయ్య ముఖం చూడడానికి అంతా రక్తమే ఉంది. వస్త్రాధరణ చూద్దామంటే అన్ని గాయాలు దెబ్బలే ఉన్నాయి. చేతులు ఏమైనా ఉందా అంటే చేతులకి మేకులు ఉన్నాయి, కాళ్ళకి ఏమైనా ఉన్నాయంటే కాళ్ళకి మేకులు ఉన్నాయి. యేసయ్యలో అతను ఏమి చూడలేదు. యేసయ్య పలికిన మాట ఆయన జీవితాన్ని మార్చివేసి ఈరోజు మన జీవితాలు మార్చబడుతున్నాయి. Did the word of God change our life? ఈరోజు మన జీవితాన్ని, మన మనసులని, మనస్తత్వాలని మార్చగలిగిన వాక్యం మార్చిందా అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఎంత వాక్యం మనం వింటున్నాం, ఎంత సమృద్ధిగా వాక్యం ఈరోజు మన మధ్య వింటూ ఉన్నాం. మన జీవితాలు ఉదయము లెగిసాము అంటే రాత్రి కళ్ళు మూసుకునేంత వరకు, నేను చెప్తున్నా, కళ్ళు మూసుకునేంత వరకు మనం ఫోన్లో, వాట్సాప్లో, యూట్యూబ్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, ఇంకెక్కడ చూసినా స్టేటస్లు చూస్తున్నాం, అన్నీ చూస్తున్నా కూడా వాక్యాలు, వాక్యాలు, వాక్యాలు. మన జీవితం మార్చబడిందా అనేది ఒక్కసారి ఆలోచించాలి. అందుకే ఆ ఒక వచనం బైబిల్లో ఉంది, జీవ మరణాలు దేని వశం? అది సిలువ దగ్గర నెరవేరింది. ఒక వ్యక్తి ఇష్టానుసారంగా మారాడు, ఒక వ్యక్తి ఇష్టానుసారంగా మాట్లాడాడు, ఆ వ్యక్తి నరకానికి వెళ్ళాడు. కానీ ఒక వ్యక్తి పశ్చాత్తాపంతో దేవుడు అడిగాడు, ఆ వ్యక్తి పరదేశిలో దేవుడితోని, యేసయ్యతోని ఏం చేశాడు? పరదేశిలో అడుగు పెట్టాడు. ఈరోజు మీరు ఆలోచించే బిల్లీగ్రామ్ అనే మహాభక్తుడు అన్న మాట, అక్కడ ఒక మాట రాయబడ్డ మాట ఏంటిదనంటే, బిల్లీగ్రామ్ గారు ఇంకొక వ్యక్తి అన్న మాట, అక్కడ పరదేశిలో చూస్తున్నారంట, పరదేశి అంతా వేచి చూస్తుందంట. యేసయ్య కన్ను మూసినాక పరదేశిలో ప్రవేశించేటప్పుడు ఎవరితోని ప్రవేశిస్తాడు? ఏ ప్రవక్తతోనొస్తాడో, ఏ విశ్వాసితోనొస్తాడో, ఏ గొప్ప వ్యక్తితోని వస్తాడో అని పరదేశి అంతా వేచి చూస్తున్నప్పుడు యేసయ్య పరదేశిలో ప్రవేశించింది ఒక దొంగతో యేసయ్య ప్రవేశించారు. ఈరోజు నేను నా జీవితాల్లో ఆలోచించాను, ఈ నాలిక ఇష్టానుసారంగా మనం వాడుతున్నామేమో, ఈ నాలికని ఇష్టానుసారంగా మనం తిప్పుతున్నామేమో. ఎందుకు వాడుతున్నాం, ఎందుకు తిప్పుతున్నాం కూడా మనం గమనించట్లేదు. కానీ ఇది వాడేటప్పుడు యేసయ్య ఉన్నారు అనేది మనం గమనించుతున్నామా లేదా అనేది ఆలోచించాలి. మీరు ఆ రోజు బ్రదర్ మీకేం తెలుసు, నువ్వు ఇంకా చిన్నోడివి, నీకు తెలియదు నా భర్త గురించి, నా భార్య గురించి, నా తల్లి గురించి, లేకపోతే నా తండ్రి గురించి, నా బిడ్డల గురించి, నాకేం తెలియదు, నాకెవ్వరి గురించి నాకేం తెలియదు. కానీ దేవుడికి సమస్తం తెలిసిన దేవుడు, నీ కన్నీరు చూచే దేవుడు నీ నోటిని కూడా చూస్తున్నాడు అనేది ఆలోచించాలి. నీ విరిగి నలిగిపోయిన హృదయాన్ని చూస్తున్న దేవుడు నువ్వు మాట్లాడేవి కూడా దేవుడు వింటున్నాడు అనేది ఒకసారి ఆలోచించాలి. ఆ దొంగ బైబిల్ చదవలేదు, ఆ దొంగ సంఘానికి వెళ్ళలేదు, ఆ దొంగ ఒక పాస్టర్ దగ్గరికి వెళ్ళి క్లారిఫై చేసుకోవడానికి చూడలేదు. యేసయ్య మాట వినగా ఆ దొంగ హృదయము మారిపోయింది అనేది మనము ఆలోచించాలి. ఈరోజు ఇక్కడ ఉన్న వారు ఒక్కసారి ఆలోచించాలి. మనుషుల్ని నమ్ముట కంటే యెహోవాని ఆశ్రయించుట హల్లెలూయా. ఎంతమంది మనం దేవుణ్ణి ఆశ్రయిస్తున్నాం? నీ జీవితంలో కొరత ఉంది, సమృద్ధిగా మారాలంటే ఆయన చెప్పినట్టు చేయాలి. ఎంతమంది ఆయన చెప్పినట్టు మన జీవితాల్లో మనం చేస్తున్నాం? విశ్వాసులుగా ఉన్న, మన జీవితాల్లో రక్షణ పొందిన వారంగా ఉన్న, సంఘ పెద్దలుగా ఉన్న, సేవకులుగా ఉన్న, బోధకులుగా ఉన్న, ఏ విధంగా ఉన్నా కూడా మన జీవితాలు ఆలోచించాలి. ఒక్కసారి ఆయన చెప్పినట్టు మనం చేస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. ప్రధాని దగ్గరకు వచ్చారు. ప్రధాని యేసయ్య మాటను తీసుకొని వెళ్ళాడు. యేసయ్య మాటను తీసుకొని వెళ్తుంటే ఎదురుగానే వారు వచ్చారు. ప్రధాని, ప్రధాని, మీ కుమారుడు స్వస్థపరచబడ్డాడు. ఏ సమయానికి స్వస్థపరచబడ్డాడు? ఫలానా సమయానికి. అయ్యో, యేసయ్య చెప్పినట్టే ఈ కార్యము జరిగింది. యేసయ్య చెప్పినట్టే ఈ కార్యము జరిగింది. కాబట్టి నా జీవితాన్ని దేవుడికి సమర్పిస్తాను. మీరు చదవండి నాలుగో అధ్యాయం చూడండి. ప్రధాని కుమారుడు చూడండి ఒక్కసారి, నాలుగో అధ్యాయం చివరి వచనాలు.
అతడింక వెళ్ళుచుండగా అతని దాసులు అతనికి ఎదురుగా వచ్చి అతని కుమారుడు బ్రతికియున్నాడని తెలియజెప్పిరి. ఏ గంటకు వాడు బాగుపడసాగెనని వారిని అడిగినప్పుడు వారు నిన్న 1 గంటకు జ్వరము వానిని విడిచెనని అతనితో చెప్పిరి. నీ కుమారుడు బ్రతికియున్నాడని యేసు తనతో చెప్పిన గంట అదే అని తండ్రి తెలిసికొనెను గనుక అతడును అతని ఇంటివారందరును నమ్మిరి.
అతనును అంతి ఇంటి వారందరూ నమ్మిరి. నీ విశ్వాసం నీ ఇంటిని మార్చగలిగిన శక్తి కలిగినది నీ విశ్వాసం. నువ్వు దేవుడి మాటను పట్టుకొని నువ్వు జీవించు, నీ కుటుంబాన్ని దేవుడు మార్చునుగాక. నీ జీవితాల్లో ఉన్న కొరతని దేవుడు సమృద్ధిగా మార్చునుగాక. నీ పాపపు జీవితాన్ని దేవుడు మార్చే శక్తివంతమైన దేవుడు. ఒకే మాట దొంగ హృదయాన్ని మార్చినట్టు నువ్వు దేని కొరకైతే బలంగా ప్రార్థిస్తున్నావో ఆ మాటలు మీ జీవితాల్లో ఉన్న ప్రార్థన చేస్తున్న వారి హృదయాలను మార్చునుగాక. అంత గొప్ప దేవుడు మన దేవుడుగా ఉన్నప్పుడు ఒక్కసారి ఆలోచించండి. దేవుడి దగ్గరకు వచ్చి దేవుడి యందు ప్రార్థిస్తున్నాం, దేవుడి యందు విశ్వాసంతో మనం జీవిస్తున్నాం. ఎంతమంది ఈరోజు మన జీవితాల్లో దేవుడు చెప్పినట్టు మనం చేస్తున్నాం అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఎంతమంది దేవుని మాటను పట్టుకొని మనం వింటున్నాం, ఎంతమంది మనుషుల మాటలు వినకుండా దేవుడి స్వరాన్ని విధంగా మనం జీవిస్తున్నాం అనేది ఒక్కసారి ఆలోచించాలి. సంఘంలో ఉన్నవారు దేవుని మాటను హృదయంలో పెట్టుకొని జీవించాలి. సంఘంలో ఉన్నవారు దేవుని వాక్యాన్ని విని, లోకం వాక్యం విని సంసారాలు నడపకూడదు. లోకం మాట విని కుటుంబం జీవితాన్ని నడపకూడదు. లోకం మాట విని మన విశ్వాస జీవితాన్ని నడపకూడదు. దేవుడి మాట విని మన విశ్వాస జీవితాన్ని, కుటుంబాన్ని, వైవాహిక జీవితాన్ని నడుపుకోవాలని ఆయన దేవుడి యందు మొర్ర పెడుతున్నాడు. ఈరోజు నీ నా జీవితాల్లో ఆలోచించాలి, ఎంతమంది మనం ఆ విధంగా జీవిస్తున్నాం, ఎంతమంది ఆ విధంగా దేవుడి యందు మనం మొర్ర పెడుతున్నాము అనేది ఒక్కసారి ఆలోచించాలి. మనుషుల్ని నమ్ముట కంటే దేవుణ్ణి ఆశ్రయించుట మేలు. ఒక తల్లి దేవుణ్ణి ఆశ్రయించింది, కొరత సమృద్ధిగా మారింది. ఒక ప్రధాని దేవుణ్ణి ఆశ్రయించాడు, అనారోగ్యం ఆరోగ్యంగా మారింది. ఒక దొంగ దేవుణ్ణి ఆశ్రయించాడు, పరదేశిలో స్థానం సంపాదించుకున్నాడు. ఈరోజు మనము దేవుణ్ణి అంతగా నమ్మి మనం జీవిస్తున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. సేవకుల కుటుంబాలలో శోధనలు ఎక్కువ ఉంటాయి, కన్నీరు కార్చే పరిస్థితి ఎక్కువ ఉంటుంది. సేవకుల కుటుంబాలలో అశాంతత ఎక్కువ ఉంటుంది. సేవకుల కుటుంబాన్ని స్వాధీనపరచుకోవాలని సాతానుడు ఎంతగానో ప్రయత్నిస్తుంటాడు. అదేవిధంగా ప్రతి దేవుని బిడ్డగా విశ్వాసిగా ఉన్న ప్రతి వారి జీవితంలో సాతానుడు అదే ప్రయత్నిస్తుంటాడు. కానీ వాక్యం మనకు తెలియజేసేది ఏంటిదనగా, ఏ పరిస్థితుల్లోనైనా దేవుణ్ణి ఆశ్రయించండి, దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. వీలైన వారందరూ నాతో పాటు మోకరించండి. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, ఏ పాటి వారము తండ్రి, మట్టి ఉన్నాము, మట్టిలో కలిసిపోవలసిన మమ్మల్ని ఇంతగా ప్రేమించిన దేవుడుగా ఉన్నారు ప్రభువా. మా కొరకు ప్రాణాన్ని త్యాగం చేసిన దేవుడుగా ఉన్నారు తండ్రి. మా జీవితాల్లో ఆనందాన్ని కోల్పోయాము ప్రభువా. మా కుటుంబము వైవాహిక జీవితాల్లో ఆనందాన్ని కోల్పోయాము. కానీ కోల్పోయిన దాన్ని ప్రభువా తిరిగి ఇవ్వగలిగిన దేవుడు మీరొక్కరే తండ్రి. ప్రభువా, కొరతని సమృద్ధిగా మార్చగలిగిన దేవుడు మీరొక్కరే ప్రభువా. మా జీవితాల్లో అనారోగ్యాన్ని ఆరోగ్యంగా మార్చగలిగిన దేవుడు మీరొక్కరే ప్రభువా. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డ జీవితంలో ఆ విశ్వాసాన్ని అనుగ్రహించండి తండ్రి. ఒక ప్రధాని యొక్క విశ్వాసం తన కుటుంబాన్ని మార్చింది ప్రభువా. అలాంటి విశ్వాసం మా జీవితాల్లో అనుగ్రహించమని మేము వేడుకుంటున్నాము ప్రభువా. ప్రభువా, ఈరోజు ఎవరైతే నన్ను ఎవరు అంగీకరిస్తాడు, దేవుడు నన్ను క్షమిస్తాడా, దేవుడు యందు నేను ఎంతో ఘోరమైన పాపాలు చేశాను అన్న ఆలోచనలు ఉన్నవారు ప్రభువా, సిలువపై ఉన్న దొంగ వైపు చూసి ఆత్మీయ అనుభవంలోకి నడిపించండి ప్రభువా. చివరి క్షణంలో ఆ దొంగ పశ్చాత్తాపపడి దేవుణ్ణి అడగగా దేవుడు హత్తుకున్నారు ప్రభువా. ఈరోజు తమ్ముడు చెల్లెమ్మ నిన్ను కూడా హత్తుకోవాలి, అక్కయ్య అన్నయ్య నిన్ను కూడా హత్తుకోవాలని. నీ కుటుంబ జీవితం ఏ విధంగా ఉన్నా, నీ వైవాహిక జీవితం ఏ విధంగా ఉన్నా, నీకెంత తీవ్రమైన అనారోగ్యంగా ఉన్నా, నీ జీవితంలో ఏ కొరత ఉన్నా, నీ జీవితంలో ఎంత ఘోరమైన పాపం ఉన్నా, నువ్వు దేవుడి దగ్గరికి రా, ఆయన నిన్ను అంగీకరించాలని ఆశ కలిగి. అంత గొప్ప దేవుడు నీ దేవుడు నా దేవుడు అయి ఉన్నాడు. మనుషుల్ని నమ్ముకోకు, దేవుడిని నమ్ముకో. దేవుడు నీ జీవితాన్ని మార్చునుగాక. నీ జీవితాల్లో సంపూర్ణ స్వస్థత దేవుడు అనుగ్రహించునుగాక. నీ జీవితంలో పాపాన్ని నుంచి విడుదల దయచేసి నిన్ను పరిశుద్ధునిగా మార్చునుగాక.
ఆ దేవుడు నీ జీవితాల్లో అనుగ్రహించునుగాక. పరమ తండ్రి, నిన్ను వేడుకుంటున్నాం, మీరు సహాయపడి బలపరచమని మీ కుమారుడు మా ప్రియ రక్షకుడైన యేసు అతి పరిశుద్ధమైన నామాన్ని బట్టి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.